తెలంగాణ భారతీయ జనతా పార్టీ రాష్ట్ర శాఖ పిలుపు మేరకు రైతుల పక్షాన రైతు సత్యాగ్రహ దీక్షను కలెక్టరేట్ ఎదుక ఎదుట పెట్టడం జరిగింది. ఏదైతే ఆ రోజు అబద్ధపు హామీలు ఇచ్చి ఈ రేవంత్ రెడ్డి గద్దెనెక్కిండో ఆ హామీలను నెరవేర్చాలని ఈరోజు రైతుల పక్షాన భారతీయ జనతా పార్టీ ఆదిలాబాద్ శాఖ తరపున మేము ఇక్కడ దీక్ష చేయడం జరుగుతున్నది. ఏదైతే ఆ రోజు వరంగల్ డిక్లరేషన్లో స్వతహాగా రాహుల్ గాంధీ చేతుల మీదుగా ఏదైతే మేనిఫెస్టో రిలీజ్ చేసిందో రైతుల పక్షాన, ఏదైతే రైతులకు రెండు లక్షల రుణమాఫీ ఏకకాలంలో చేస్తానని చెప్పి ఈ రోజు వరకు కూడా రైతులు బ్యాంకుల చుట్టూ తిరుగుతూనే ఉన్నారు. మరి అదేవిధంగా ఏదైతే రైతులకు నువ్వు ఇస్తానన్న కౌలు రైతులకు ఇస్తానన్న పదిహేను వేల రూపాయలు ఇప్పటి వరకు ఏ కౌలు రైతు కూడా అందని దాఖలా అందిన దాఖలాలు లేవు. మరి అదేవిధంగా రైతు కూలీలకు సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు ఇస్తా అని చెప్పినావు. రేవంత్ రెడ్డి, నీతోటి పాలన చేత కాకపోతే స్వ బేషరతుగా నువ్వు రైతులందరికీ క్షమాపణ చెప్పి రాజీనామా చేయాలని ఆదిలాబాద్ శాఖ తరఫున డిమాండ్ చేస్తున్నాం.